నమస్తే టీవీ ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఎమ్మెల్యే శాంతిరెడ్డి మండిపడ్డారు ఇక ఉచిత ఇసుక చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన కానుక ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు లోడింగ్ చేయాలి ఇక మీనగల్లులో ఎమ్మెల్యే ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించారు हा त मान्छे आउँदैन अनि विद्युली नडि युर्ले हो एकला पाटा डिस्कोस मात्र मात्र न అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ సువర్ణ అధ్యాయానికి వేదిక అయింది దానిలో భాగంగా కోవూరు నియోజకవర్గం మినగల్లు పల్లిపాడులో ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునే సగటు మనిషికి భవన నిర్మాణ కార్మికులకు వీళ్ళకందరికీ ఉచిత ఇసుక ఎంతో మంచి జరుగుతుంది మీకందరికీ తెలుసు గత ప్రభుత్వంలో మనము సుమారు యాభై వేల కోట్ల ఇసుక కుంభకోణం జరగడం జరిగింది అది జరగకుండా ఉండుంటే కనీసం పది లక్షల మంది ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళందరూ ఆగిపోకుండా ఈరోజు ఒక ఇంటి వాళ్ళు ఉండేవాళ్ళు గత ప్రభుత్వంలో జరిగిన అక్రమ రవాణా ఇసుక మైనింగ్ మాఫియా ఇవన్నింటినీ కూడా అరికట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో మేనిఫెస్టోలో ఇచ్చిన విధానంగా ఉచిత ఇసుక విధానాన్ని నెల రోజుల లోపలే ప్రవేశపెట్టడం మనకందరికీ చాలా సంతోష తగిన విషయం మీకు అందరికీ తెలుసు ఉచిత ఇసుక ఇచ్చి రవాణా ఛార్జీలు మాత్రం మనం మూడు వందల డెబ్బై రూపాయలు లోడింగ్కి వాటికి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే ఇది జరగాలి అదేవిధంగా గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం ఏ రకంగా అయితే మనము చెప్పుకున్నామో విధంగా ఈ ఇసుక ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తూ జివో నెంబర్ నలభై మూడును విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమ రవాణాలు జరగవు జరిగితే ఎవరైనా సరే ఆఫీసర్సు అందరూ పర్యవేక్షణలో జరుగుతూ ఉంది ఇది తప్పకుండా కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కూడా అందరికీ చెప్పుకోవడం జరిగింది అదేవిధంగా మనము అలాంటివి ఏమైనా జరిగినా కూడా అందరికీ ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది జరిగిన వెంటనే ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఆరు సున్నా మూడు నాలుగు అనే టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేస్తే తప్పకుండా అక్రమార్కుల ఆట కట్టిస్తామని చెప్పి ఎవరైనా కూడా గట్టి కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను సో ఇప్పుడు వచ్చిన జివోలోనే మన దాంట్లోనే మనకు ఏ విధంగా పెనాల్టీ వేయాలి ఏ మాత్రం ఆ హోర్డింగ్ ఉన్నా ఎక్కడైనా కానీ వాళ్ళకు కావాల్సింది కాకుండా ఎవరైనా హోర్డింగ్ చేసినప్పటికీ లేకపోతే రవాణా చేసినప్పటికీ అది నేరం అని చెప్పేసి అదే దాంట్లో ఇవ్వడం జరిగింది సో ఆ విధంగా జరిగిన జరిగింది